ఈ మధ్య బెంగళూరులో ఒక టెక్ CEO అయితే బెంగళూరులో రోడ్లు అధ్వానంగా ఉన్నాయి, నడుములు పోతున్నాయి, పైగా దుమ్ము ధూళి, ఈ రోడ్లలో ప్రయాణించడం వల్ల ఇంటికి ఆఫీస్కి రాను పోను 3 నుంచి 4 గంటలు వృధా అయిపోతుంది, ఇక్కడ నుంచి వెళ్ళిపోతే బాగుంటుందేమో అని పోస్ట్ చేస్తే దాన్ని చాలా మంది వైరల్ చేశారు. తర్వాత డీకే శివకుమార్ కూడా దాని మీద స్పందించాడు. అంటే నారా లోకేష్ స్పందించాడు అనమాట. మీరు దర్జాగా విశాఖపట్నం వచ్చేయండి, ఇక్కడ సుందరమైనటువంటి ప్రదేశం, మహిళలకి భద్రత కలిగినటువంటి ప్రదేశం విశాఖపట్నం, అలాగే క్లీనెస్ట్ సిటీ అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలకి డీకే శివకుమార్ స్పందిస్తూ ఆంధ్రప్రదేశ్లో ఎవరున్నారు, మనుషులు లేరు, అందుకే రమ్మంటున్నాడు అన్న విధంగా స్పందించారు. అలాగే రోడ్లు కూడా మరమ్మతులు జరుగుతున్నాయని చెప్పారు. అయితే ఈ మధ్య బెంగళూరులో ఉన్నటువంటి బయోకాన్ పార్కులో మరొక విదేశీయుడు పర్యటించాడు. అక్కడికి వచ్చినటువంటి ఆ విదేశీ పర్యాటకుడు, నేను ఇప్పుడే చైనా నుండి వచ్చాను, చైనాలో అంతా కూడా చాలా క్లీన్గా ఉంది, రోడ్లు కూడా బాగున్నాయి, ఇక్కడ ఎందుకు ఇన్ని సౌకర్యాలు ఉన్నా కూడా రోడ్లు ఇంత చెత్తగా ఉన్నాయి, రోడ్లు ఏంటి అధ్వానంగా ఉన్నాయి, ఎటు చూసినా చెత్తే కనిపిస్తుంది, అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు ఎందుకు ఇలా జరుగుతుందంటూ ఆయన నన్ను అడిగాడు. నేను చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొన్నానంటూ దాంతో ఆవిడైతే డీకే శివకుమార్కి సిద్ధరామయ్యకి ట్యాగ్ చేస్తూ ఎక్స్లోనైతే పోస్ట్ చేశారు ఆవిడ. అలాగే మరొక మంత్రికి కూడా ట్యాగ్ చేశారు ఆవిడ. దాంతో ఇప్పుడు ఆ మంత్రి స్పందించాడు. మరి ఆయన ఎక్కడ పర్యటించడం మాకు తెలియదు, కానీ బహుశా అన్ని విధాలుగా కూడా మేము 1600 కిలోమీటర్ల రోడ్డుని మరమ్మతులు చేస్తున్నాం, వచ్చే ఏడాదికైతే పూర్తవుతుంది. ఇక చెత్త అంటే మరి ఆయన ఏ ఏరియాలో పర్యటించాడు కానీ చాలా నీట్గా ఉంది బెంగళూరు, మరి ఎందుకు ఇలా స్పందిస్తున్నారంటూ ఏదేదో మాట్లాడాడు ఆయన. వాస్తవానికి చెత్త ఉండడము అంటే మన దేశంలో బెంగళూరులో మాత్రమే కాదు, క్లీనెస్ట్ సిటీ అని చెప్పుకునే విశాఖపట్నంలో కూడా చెత్త ఎక్కడ పడితే అక్కడ వేసేస్తున్నారు. అలాగే హైదరాబాద్, చెన్నై, ఢిల్లీ, ముంబై, కలకత్తా, అహ్మదాబాద్, గాంధీనగర్, లక్నో, గుర్గావ్ ఇలా అన్ని ప్రాంతాల్లో కూడా విపరీతంగా చెత్త వేస్తున్నారు. అంతెందుకు మనమే ఎక్కడ పడితే అక్కడ చెత్త వేసేస్తున్నాం. ఈ చెత్త డబ్బాలు వచ్చేది ఏంటంటే ఈ ఆకులు అలములు ఏవైతే ఉన్నాయో రోడ్డు మీద చెత్త వేయడానికి, కానీ మనం వెళ్ళి ఆ చెత్తలో వేసేస్తున్నాం. ఎందుకంటే ఈ పారిశుద్ధ్య కార్మికులు ఎవరు కూడా చెత్త సేకరించడానికి రావడం లేదు. రోజు రావాలంటే వాళ్ళకి నెలకు 100 రూపాయలు ఎంత ఇవ్వాలంట. అలా కాకుండా వీళ్ళు వారానికి ఒక రోజు వస్తున్నారు. కొన్ని దగ్గరలో అయితే, కొన్ని దగ్గరలో రోజు తప్పించి రోజు వస్తున్నారు. రోజు తప్పించి రోజు వచ్చినప్పుడు మనం చెత్త బయట వేయాల్సిన అవసరం లేదు, వీళ్ళకి ఇస్తే చాలు. కానీ వారం వరకు వచ్చేసరికి ఈ చెత్త అంతా నిండిపోతుంది, లేదా 2-3 రోజులకు వచ్చేసరికి చెత్త నిండిపోయి ఆ డబ్బాలు వేయడం జరుగుతుంది. అక్కడేమో పందులు కుక్కలు చింపి తినేస్తున్నాయి. ఎక్కడికక్కడ చెత్త అయితే ఉంది మన దేశంలో. ఇంకా పూర్తిగా మార్పు అయితే రాలేదు. ఎంతో కొంత గత 10 సంవత్సరాల్లో వచ్చింది కానీ పూర్తిగా అయితే రాలేదు. దీనివల్ల ఇప్పుడు మళ్ళీ బెంగళూరుకి పెద్ద షాక్ అయితే తగిలింది. మరి డీకే శివకుమార్ దీనికి ఏం స్పందిస్తాడో తెలియదు ఇంకా.